అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవం మార్చి 14 సందర్భంగా నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో 2006 అంటే గత 18 సంవత్సరాలుగా నెఫ్రాలజీ విభాగం ఏర్పాటైంది. So doctor Praveen Kumar HOD nephrology ఆధ్వర్యంలో సో 2000 దాదాపు ఒక 2000 డయాలసిస్ పేషెంట్స్కి నెల నెల ఉచితంగా డయాలసిస్ అందిస్తున్నారు. దాంతోపాటు live and cadaveric kidney transplantation programme సక్సెస్ఫుల్గా ఇక్కడ రన్ అవుతుంది. ప్రతి ఏడు ఇద్దరు డిఎం నెఫ్రాలజీ సీట్స్ కూడా ఇక్కడ నుంచి డాక్టర్స్ ట్రైనప్ అవుతున్నారు. సో ఈ అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేక స్పెషల్ కిడ్నీ చెకప్ ప్యాకేజ్ మా మేనేజ్మెంట్ సహకారంతో అందుబాటులోకి తీసుకొచ్చాం. సో ఇది 14 మార్చి నుంచి 13 ఏప్రిల్ వరకు అందుబాటులో ఉంటుంది. సో ఈ ప్యాకేజ్లో భాగంగా అధిక రక్తపోటు గలవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్, ఒబీసిటీ అధిక బరువు ఉన్న పేషెంట్స్, సో 50 ఇయర్స్ కంటే పైన ఉన్నవాళ్ళు, కిడ్నీ జబ్బులతో బాధపడే వాళ్ళు, తర్వాత ఫ్యామిలీలో ఎవరైనా కిడ్నీ జబ్బు ఉన్నవాళ్ళు, స్మోకర్స్, పొగ త్రాగేవారు, వీళ్ళందరూ కూడా హై రిస్క్ పేషెంట్స్. వీళ్ళందరూ కూడా ఈ ప్యాకేజ్ నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ చేసి డాక్టర్ ప్రవీణ్ కుమార్ మరియు డాక్టర్ రాఘవేందర్ వీళ్ళ నెఫ్రాలజిస్ట్ సలహా మేరకు ఈ ప్యాకేజీని సద్వినియోగం చేసుకోగలరు. ఈ ప్యాకేజీలో భాగంగా complete blood picture, complete urine examination, urine micro albumin, random blood sugar, తర్వాత serum creatinine, serum electrolytes, ultrasound అబ్డామెన్తో పాటు ఈ ఉచిత నెఫ్రాలజిస్ట్ కన్సల్టేషన్ కూడా ఉచితంగా అందుబాటులో తీసుకొస్తున్నాం. ఈ ప్యాకేజ్ 2500 ఖరీదయ్యే ఈ ప్యాకేజ్ కేవలం 999కే అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సో ఈ లక్షణాలు ఉన్నవారు అందరూ కూడా ఈ ప్యాకేజ్ సద్వినియోగం చేసుకోగలరు.
ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. మన శరీరంలో ఉండే రెండు కిడ్నీలు ఉద్దండ పిండాలు. అది సైజు పిడికెడంత ఉన్నా కానీ వాటి పనితీరు చాలా అమోఘం. ముఖ్యంగా మన రక్తంలో ఉండే వ్యర్థాలను వడపోసి మూత్రం రూపంలో బయటికి పంపిస్తుంది. దాంతోపాటు మన శరీరంలో అవసరమైన రక్తపోటుని అదుపులో ఉంచడం, అట్లాగే మన శరీరానికి కావాల్సిన వైటమిన్ డి అనేది కిడ్నీల్లోనే తయారవుతుంది. మన శరీరానికి కావాల్సిన నీరు, లవణాలు సమతుల్యంగా ఉంచుతూ మనల్ని కాపాడుతూ వస్తున్నాయి కిడ్నీలు.
ఇంత నిరంతరంగా పనిచేస్తున్న కిడ్నీల గురించి మనం శ్రద్ధ తీసుకోకపోతే దానికి చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుచేత వరల్డ్ కిడ్నీ డే అనేది 2006 నుంచి ప్రతి సంవత్సరం మార్చ్ 2వ గురువారం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం వరల్డ్ కిడ్నీ డే 2024 నినాదం వచ్చేసి కిడ్నీ ఆరోగ్యం అందరికీ, అంటే కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్. అలాగే దాంతోపాటు చికిత్స సంరక్షణ విధానాలు అందరికీ సమానంగా అందుబాటులో ఉండాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. చికిత్సా విధానాలు అట్లాగే పరీక్షా విధానాలు అందరికీ సమానంగా అందుబాటులో ఉండాలి. డెవలప్డ్ కంట్రీస్, డెవలపింగ్ కంట్రీస్ అనే తేడా లేకుండా అందరికీ సమానంగా అందుబాటులో తేవాలనే ఉద్దేశంతో వరల్డ్ కిడ్నీ డే 2024 slogan start అయింది.
ప్రతి సంవత్సరం మార్చి 2వ గురువారం రోజున మనం ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈ సంవత్సరం అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవ ముఖ్య నినాదం కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్. అలాగే పరీక్షలు, చికిత్సా విధానాలు అందరికీ అందుబాటులో ఉండేలాగా చూడడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది,
మన దినచర్యలోని కొన్ని అలవాట్లు కిడ్నీ వ్యాధులు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
నీ ఫోన్ వస్తుందిరా, నీ ఫోన్ వస్తుంది కెమెరాలోకి.
పెయిన్ కిల్లర్స్ అధికంగా వాడడం, ఇవి అన్ని దుకాణాలలో సులభంగా అందుబాటులో ఉంటాయి. ఇవి నొప్పిని తగ్గించడానికి పనికి వస్తాయి. అలాగే ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మూత్రపిండాలకు హాని కలిగిస్తాయి. అలాగే ఉప్పు అధికంగా తీసుకోవడం వల్ల రక్తపోటు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది మూత్రపిండాల వ్యాధి వచ్చే అవకాశ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. అలాగే ప్యాక్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అందులో ఉప్పు శాతం, ఫాస్ఫేట్ శాతం అధికంగా ఉంటుంది. ఈ మూత్రపిండాల వ్యాధి పెరగడానికి, అలాగే ఎముకలు బలహీనం కావడానికి కూడా తోడ్పడతాయి. అలాగే నాన్ వెజిటేరియన్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల దీంట్లో ఆమ్ల శాతం, రక్తంలో ఆమ్ల శాతం ఎక్కువగా పెరుగుతుంది. దీనివల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ తొందరగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే చక్కెర పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం, స్వీట్లు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బీపీ, షుగర్ లాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కిడ్నీ జబ్బులు వచ్చేదానికి, అలాగే కిడ్నీ జబ్బులు ఉన్నవారికి తొందరగా పెరగడానికి కారణం అవుతాయి.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.